నమస్తే, welcome to RP7 TV news. 2024 సార్వత్రిక ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ 25వ తేదీతో ముగిసింది. 25వ తేదీ గురువారం పోలవరం నియోజకవర్గానికి సంబంధించి ఐటీడీఏ కేఆర్పురం రిటర్నింగ్ అధికారి సూర్య ఐఏఎస్ కి మాజీ కేంద్ర మంత్రి కర్రెద్దుల హేమమాలిని నామపత్రం సమర్పించారు. హేమమాలిని మాట్లాడుతూ మా తల్లి కర్రెద్దుల కమలకుమారి నిస్వార్థంగా ప్రజాసేవకు అంకితమై ప్రజాసేవని ధ్యేయంగా భావించి ప్రజలకు సేవ చేశారని, ఆవిడ బాటలోనే సేవ చేయడానికి నేను మళ్ళీ ఈ ప్రాంతానికి వచ్చానని, ప్రజలు దీవిస్తే ఎమ్మెల్యేగా గెలిచి నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తానని, పోలవరం నియోజకవర్గంలోని ప్రతి కుటుంబంకు మంచి వైద్యం, విద్య, మౌలిక వసతులు కల్పించడం, కొవ్వూరు భద్రాచలం రైల్వే లైన్ కొరకు కృషి చేస్తా అన్నారు.
పక్కండి పక్కండి. నువ్వులే పక్కండి.
వచ్చే రాఘవేల్కి వచ్చే.
అందరికీ నమస్కారం. నా పేరు హేమమాలిని. నేను కర్రెద్దుల కమలకుమారి గారు వాళ్ళ అమ్మాయిని, రెండో అమ్మాయిని నేను. కర్రెద్దుల కమలకుమారి గారు సెంట్రల్ మినిస్టర్గా చేశారు. రెండుసార్లు ఎంపీగా చేశారు, భద్రాచలం ఎంపీగా చేశారు. తర్వాత ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా రెండుసార్లు చేశారు. ఆవిడ పేద ప్రజలకి చాలా సహాయం చేశారు. తర్వాత పోలవరం ప్రాజెక్టుకి లాస్ట్లో రివ్యూ మీటింగ్ కూడా వచ్చారు. ఆవిడతో పాటు నేను కూడా వచ్చాను. అక్కడ పోలవరం పరిసర ప్రాంతాలన్నీ తిరిగాము ఆవిడతో పాటు. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నాకు తెలుసు.
చిన్న తరహా పరిశ్రమల గురించి కూడా నేను మాట్లాడుతున్నాను.
చిన్న తరహా పరిశ్రమల గురించి మాట్లాడటం జరిగింది.
ప్రతి మండలంలో
ప్రతి మండలంలో కోల్డ్ స్టోరేజ్ అని ఏర్పాటు చేస్తాము, మాట్లాడటం జరిగింది. పోలవరం ప్రాజెక్టు పూర్తిగా కంప్లీట్గా అయ్యేటట్టుగా నేను కనుక వస్తే కనుక నేను కంప్లీట్ చేస్తానికి నా సాయశక్తులా కృషి చేస్తాను. మా అమ్మగారు నాకు ఆదర్శం. పోలవరం ప్రాజెక్టు గురించి, తర్వాత భద్రాచలం నుంచి పోలవరానికి రైల్వే లైన్ గురించి మా అమ్మగారే ప్రపోజ్ చేశారు ఫస్ట్, మొట్టమొదటిగా. ఆవిడ ఫస్ట్ ట్రైబల్ లేడీ ఇండియాలో ఒక మంత్రిగా రావటం, ట్రైబల్ మినిస్టరు, సెంట్రల్ వెల్ఫేర్ మినిస్టర్గా చేశారు మన ఇండియా తరఫు నుంచి. ఇండియాలోనే సెకండ్ లార్జెస్ట్ ప్లేస్ భద్రాచలం. అంతా నక్సలైట్ల ఏరియాతోటి కూడుకున్న కాన్స్టిట్యున్సీ అది. అలాంటి ప్లేస్ నుంచి ఒక మహిళ, ఒక టీచర్ నుంచి ఒక కేంద్ర మంత్రిగా ఎదగటం అంటే అది ఈ రోజుల్లో కాదు, ఎప్పుడు ఒక 10 సంవత్సరాల క్రితం చాలా కష్టము. ఒక టీచర్ నుంచి, ఒక ట్రైబల్ కమ్యూనిటీ నుంచి సెంట్రల్ మినిస్టర్గా ఎదిగారు. ఆవిడే నాకు ఆదర్శం.
ప్రతి పేదవాడి కోసం.
ప్రతి పేదవాళ్ళకి నేను హెల్ప్ చేయాలనుకుంటున్నాను.